ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇళ్ల స్థలం అలాగే ఇల్లు లేనటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు పేదలందరికీ ఇల్లు పథకం కింద ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి, అలాగే సొంత స్థలం లేనటువంటి వాళ్ళకి మూడు సెంట్ల ఇంటి స్థలం కూడా ఇస్తున్నారండి. సో ఈ యొక్క పథకానికి సంబంధించి మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అలాగే ఇవి మనకు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, తొలి విడత కింద ఎన్ని ఇల్లు కట్టిస్తున్నారు, పూర్తి వివరాలతో వీడియోలో తెలియజేస్తాను. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాలను కూడా అయితే రద్దు చేస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించి గతంలో మీకు ఇళ్ల పట్టాలు వచ్చి ఉంటే మీరేం చేయాలి, మీ యొక్క ఇళ్ల పట్టాలు అనేది రద్దు కాకుండా ఉండాలనుకుంటే మీరేం చేయాలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కనుక వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. చాలామంది ఇల్లు లేనటువంటి వారు ఉన్నారండి, వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని మీరు దయచేసి షేర్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అర్హత కలిగినటువంటి వారందరికీ కూడా ప్రతి పథకాన్ని కూడా అందిస్తామని చెప్పేసి హామీ అయితే ఇచ్చారనమాట. సో అందులో భాగంగానే తొలి విడత కింద రెండు లక్షల ముప్పై వేల ఇళ్లనైతే మేము పూర్తి చేస్తామనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. సో వాటిలో సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో అది కూడా నేను మీకు తర్వాత చెప్తాను. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే రీసెంట్లీ మనకు కొన్ని కొత్త రూల్స్ కూడా అయితే ప్రవేశపెట్టారు. ఆ రూల్స్ ప్రకారంగా ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే సొంత ఇంటి స్థలం అంటే మూడు సెంట్ల ఇంటి స్థలం అయితే ఇస్తారండి. అలాగే ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తారన్నమాట. సో ఐదు లక్షల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి వచ్చినటువంటి నోటిఫికేషన్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్తిగా అయితే చూద్దాం. సో ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మంత్రి పొంగూరు నారాయణ గారు అయితే మనకు ఒక అప్డేట్ ఇచ్చారు. సో దానికి సంబంధించి క్లారిటీగా మనం చూస్తే మనం చూస్తే నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో ఏపీకి చెందిన ఐదుగురు ఐదుగురు మంత్రుల పర్యటన అయితే కొనసాగిందనమాట. రీసెంట్లీ మంత్రులు Anam Ramanarayana Reddy, Ponguru Narayana, N M D Farooq, Savitha, B C Janardhan Reddy, M P Vemireddy Prabhakar Reddy పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. టిడ్కో కాలనీలో ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పేదలందరికీ మంత్రి శుభవార్త పొంగూరు నారాయణ చెప్పారు. రెండు లక్షల ముప్పై వేల ఇళ్లను త్వరలోనే పూర్తి చేస్తామని ఆయన ప్రకటించారు. టిడ్కో కాలనీలో ఆలయ నిర్మాణ శంకుస్థాపన చేశాం. అరవై మూడు కాలనీల్లో కూడా ఆలయాలను నిర్మిస్తాం. ఎన్నో దేశాలు తిరిగి కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండేలా టిడ్కో ఇళ్లను తీసుకొచ్చామని, టీడీపీ హయాంలో కట్టిన ఇళ్లను కూడా లబ్ధిదారులకు వైసీపీ ప్రభుత్వం ఇవ్వలేదని, రెండు లక్షల ముప్పై వేల ఇళ్లను త్వరలోనే పూర్తి చేసి ఖజానాను జగన్ ఖాళీ చేస్తారని చెప్పేసి సో ఈ విధంగా అయితే మనకు మనకు ఎక్స్ట్రా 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 అయితే మాత్రం మాట్లాడారనమాట. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మనకు ఈ యొక్క అప్డేట్లో మనకు ఇంపార్టెంట్ ఏంటంటే తొలి విడత కింద రెండు లక్షల ముప్పై వేల ఇళ్లనైతే నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పేసి మనకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది. సో ఈ యొక్క తొలి విడతలో రెండు లక్షల ముప్పై వేల ఇళ్లని ఎలా నిర్మిస్తారు, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరెవరికి కట్టిస్తారు అనే దానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క ఇల్లు లేనటువంటి వారు ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా మొట్టమొదటగా ఇల్లు అయితే మనకు నిర్మిస్తారనమాట. సో అందులో భాగంగానే సొంత ఇంటి స్థలం కలిగి ఉండి సొంత ఇంటి స్థలం కలిగి ఉండి ఇల్లు లేకుండా ఉంటారు కదా, సో వాళ్ళకైతే తొలి విడత కింద అయితే ఫస్ట్ మనకు ఈ యొక్క ఇల్లునైతే నిర్మిస్తారనమాట. సో అనంతరం వచ్చేసి ఎవరికైతే ఈ యొక్క సొంత స్థలం లేకుండా ఉంటుందో వాళ్ళందరికీ కూడా సొంత స్థలం అయితే ఇస్తారండి. అయితే దీనికి సంబంధించి మనకు ఇళ్ల పట్టాలను అయితే మనకు రద్దు అయితే చేస్తున్నారనమాట. సో ఈ యొక్క ఇళ్ల పట్టాలకు సంబంధించి స్వయాన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే ఆయనే చెప్పారనమాట. సో దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా వచ్చింది. ఆ అప్డేట్ని ఇప్పుడు మనం క్లారిటీగా చూస్తే, అధికారంలోకి వచ్చే ప్రభుత్వాలు గత ప్రభుత్వాల నిర్ణయాల్ని తిరిగి తోడడం సహజం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అంటే పీకల దాకా కోపంగా ఉండే టీడీపీ జనసేన పార్టీలు ఇప్పుడు గతాన్ని తవ్వే పనిలో పడ్డాయి. వైసీపీ పాలనలో ఇంటి పట్టాలు పొందిన వారి పేర్లను ఇప్పుడు కూటమి ప్రభుత్వం మళ్లీ పరిశీలిస్తుంది. ఎందుకు అంటే అప్పట్లో అనర్హులు ఇళ్ల పట్టాలు పొందారు అనేది కూటమి ప్రభుత్వం చెబుతున్నమాట. అర్హులను అనర్హులను గుర్తించి జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. అనర్హులు అని తేలితే వారి ఇళ్ల పట్టాలను కూడా రద్దు చేయాలని ప్రభుత్వం దీనికి సంబంధించి భూపరిపాలనా ప్రధాన కమిషనర్ సిసిఎల్ఎల్ జయలక్ష్మికి ఆదేశాలు ఇచ్చారు. ఇళ్ల పట్టాల రద్దుకి ప్రభుత్వం ఎక్కువ టైం ఇవ్వలేదు. జస్ట్ పదిహేను రోజుల్లో పూర్తి కావాలని ఆదేశించింది. అంటే బాధితులకు కొంత టైం ఇవ్వాలని అడిగే అవకాశం కూడా లేదు. ఇళ్ల పట్టాలు పొందేందుకు తమ అన్ని అర్హతలు ఉన్నవారు మాత్రమే నిరూపించుకోవాల్సి ఉంటుంది. అందుకు సంబంధించి చూపించాల్సినటువంటి అర్హత పత్రాలు, ఐడీలు, ధృవీకరణ పత్రాల కలెక్టర్లకు చూపించాల్సి ఉంటుంది. లేదంటే ఇళ్ల పట్టాలు ఖచ్చితంగా రద్దు అయితే చేయబోతున్నారు. ఇక ఇది ఇక మరొక విధంగా కూడా మనకు ఈ యొక్క ఇళ్ల పట్టాలు అయితే రద్దు చేస్తున్నట్లయితే అప్డేట్ వచ్చిందనమాట. సో దానికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే, ఇళ్ల పట్టాలు పొందిన వారికి అంతకుముందు ఇల్లు లేదా స్థలం ఉంటే వారికి కూడా ఈ యొక్క ఇళ్ల పట్టాలను రద్దు చేస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తూ ఉంటే వారికి కూడా రద్దు చేస్తారు. అలాగే కారు లాంటి నాలుగు చక్రాల వాహనం ఉన్నా సరే వాళ్ళకు కూడా ఇళ్ల పట్టాలు అయితే రద్దు చేస్తారు. కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మందికి ఇళ్ల పట్టాలు ఉంటే వాళ్ళకు కూడా అయితే వాళ్ళలో ఒకరికి మాత్రం ఉంచి మిగిలిన వారందరికీ రద్దు చేస్తారు. అంటే కుటుంబంలో అంటే ఒక రేషన్ కార్డు పరిధిలో ఎంతమంది సభ్యులు ఉంటే, ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమందిని కలిపి ఒక యూనిట్గా పరిగణిస్తారు. ఆ యూనిట్కి అంతటికి కలిపి ఒక ఇంటి స్థలం మాత్రం ఉండిస్తారు. మిగిలినటివి వాళ్ళు ఆటోమేటిక్గా తీసేస్తారన్నమాట. సో తర్వాత వచ్చేసి మనకు ప్రభుత్వ స్థలం ఇచ్చినటువంటి స్థలాన్ని అమ్మితే వారికి కూడా రద్దు చేస్తారు. అందువల్ల అమ్మిన స్థలాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. చాలా ఇంపార్టెంట్. ఎవరన్నా మనకు అమ్మేసి ఉంటే సో ఆ స్థలాన్ని అయితే ప్రభుత్వం తీసేసుకుంటుంది ఎవరికి లేకుండా. సో తర్వాత వచ్చేసి ఈ ప్రశ్నలతో కూడిన ప్రశ్నావళిని ప్రభుత్వం రెడీ చేసింది. దీని ఆధారంగా పని మొదలవుతుంది. లబ్ధిదారులు ఇచ్చే వివరాల్ని ఆన్లైన్లో నమోదు చేస్తారు. ఆ తర్వాత చకచక పట్టాలు రద్దు చేసి నోటీస్ ఇచ్చేస్తారు. సో అదే సమయంలో వై మనకు ఈ విధంగా అయితే మనకు చెప్తున్నారన్నమాట. మరొక అప్డేట్ ఏంటంటే వైసీపీ పాలనలో కొంతమంది అర్హత లేకపోయినా ఇళ్ల పట్టాలు పొందారు. కొన్ని ఇళ్లలో ఇద్దరు లేదా ముగ్గురికి కూడా ఇళ్ల పట్టాలు వచ్చాయి. చాలా చాలా అక్రమాలు జరిగాయని ప్రాథమిక దర్యాప్తులో తేలినట్లు వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం దీనికి సంబంధించి భారీగా వెరిఫికేషన్ అయితే మొదలుపెట్టి, మరో షాకింగ్ విషయం ఏమిటంటే చాలామంది పట్టాలు పొంది ఆ స్థలాన్ని ఇతరులకు అమ్మేశారు. ఎందుకంటే వారంతా అర్హులే కాబట్టి, అంటే వాళ్ళంతా అనర్హులే కాబట్టి అమ్మేశారని అధికారులు అంటున్నారు. మరో షాకింగ్ విషయం ఏంటంటే ఇళ్ల పట్టాలు పొందిన వారిలో చాలామంది రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోలేదు. సో ఈ విధంగా అయితే మనకు చెప్తున్నారన్నమాట. ఇక త్వరలో మనకు కొత్త పట్టాలు అయితే ఇవ్వబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మొత్తంగా మనం చూసుకున్నట్టయితే టోటల్గా గత గవర్నమెంట్లో మనకి ఇళ్ల పట్టాలు వచ్చి ఉండి ఆ ఇళ్ల పట్టాల్లో ఇల్లు నిర్మించకుండా ఎవరైతే అనధికారికంగా అమ్మివేసి ఉంటారో సో ఇక అటువంటి వారందరి పట్టాలు కూడా ఇప్పుడు ప్రభుత్వం తిరిగి తీసుకొని ఆ పట్టాలన్నింటిని కూడా రద్దు అయితే చేయబోతున్నారన్నమాట. సో ఈ విధంగా రద్దు అయితే చేసిన తర్వాత ఆ ప్రభుత్వం ఆ భూమిని కూడా అయితే టేక్ ఓవర్ చేస్తుంది. ఎవరికైతే భూమి లేకుండా ఉంటుందో సో వారికి ఈ యొక్క భూమిని అయితే తిరిగి అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. అయితే త్వరలో కూటమి ప్రభుత్వం ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఎవరెవరికి ఎట్లాగ వస్తుందో చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం త్వరలో నిజమైన అర్హులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పింది. గ్రామాలలో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు ఇస్తామని చెప్పింది. మనకు గ్రామీణ ప్రాంతాలలో అయితే మనకు మనకు మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు. అంటే మనకు టోటల్గా గ్రామీణ ప్రాంతాల్లో అయితే పద్దెనిమిది అంకణాలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు అంకణాల కింద అయితే ఇస్తారనమాట. అర్హులకు తెల్ల రేషన్ కార్డు ఉండాలని చెప్పింది. అయితే గత ప్రభుత్వం జరిగిన అవకతవకలను తేల్చితే చాలా స్థలాలను వెనక్కి తీసుకోవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. వాటిని ఇతరులకు, నిజమైన అర్హులకు ఇవ్వచ్చని ఇప్పుడు కూటమి సర్కార్ ప్లాన్ చేస్తుంది. ఇప్పుడు మొత్తం వ్యవహారంలో ఏపీలో కలకలం రేపుతుంది. చాలామంది తమ స్థలాలను ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందేమో అని టెన్షన్ పడుతున్నారు. సో ఈ విధంగా మనకు అప్డేట్తో వచ్చిందనమాట. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఇంటి స్థలాలు ఎవరికెవరికైతే ఇచ్చారో సో వాళ్ళు ఇల్లు కట్టుకుని మామూలుగా ఉంటే నో ప్రాబ్లం. ఒకవేళ ఇల్లు కట్టకపోయినా వాళ్ళు ప్రభుత్వం అంటే ప్రభుత్వం మారింది కాబట్టి ఇంటి పనులు ఎప్పుడైనా సరే స్టార్ట్ చేసుకుని ఆ పనులు చకచకా చేసుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ఇల్లు అయితే పోదు. కానీ కొంతమంది అలాగే నిర్లక్ష్యంగా వదిలిపెట్టేస్తారనమాట. సో అట్లాంటి వారికి ప్లస్ ఇంటి స్థలాన్ని కూడా వెనక్కి తీసుకున్నటువంటి అవకాశం అయితే ఉంటుంది.
సురేందర్ది బాటిల్.
సురేందర్ వాడు?
నాది కాదు, నీది కాదు, సురేందర్ది బాటిల్.
సో కాబట్టి వెంటనే మీరైతే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఈ యొక్క ఇంటి స్థలంకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా మీ యొక్క పేరు మీద అంటే మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారి ఎవరి మీద కూడా మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది మీద కూడా మీకు ఇల్లు అనేది గతంలో మంజూరు అయి ఉండకూడదు, నెంబర్ వన్ పాయింట్. అలాగే మీకు కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ వచ్చి ఉండకూడదు. ఇక మూడో పాయింట్ చూసుకున్నట్లయితే మీరు ఇంట్లో కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, అదేవిధంగా ప్రభుత్వ పెన్షనర్లు కానీ అయితే ఉండకూడదు అనమాట. సో పెన్షనర్లు అనగానే మనకు ప్రతి నెల ఒకటో తారీఖుని ఇచ్చేటువంటి పెన్షన్ అయితే కాదు. సో మీరు ఎవరైనా సరే మీ యొక్క ఫ్యామిలీలో గవర్నమెంట్ ఎంప్లాయీ గతంలో ఉండి వాళ్ళు రిటైర్డ్ అయిపోయి వాళ్ళకి పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డు రేషన్ కార్డు అని ఎందుకంటున్నానంటే ఒక రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకొని ఒక కుటుంబాన్ని అయితే ఒక యూనిట్గా గుర్తించి ఆ యూనిట్కి సంబంధించినటువంటి అర్హతలను మనకు దిశానిర్దేశం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చేస్తుంది అన్నమాట. సో ఈ విధంగా మనకు మొత్తంగా టోటల్గా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారు. ఈ యొక్క ఇళ్లకు సంబంధించి ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే ఇంటి స్థలం అయితే వస్తుంది. మిగిలిన వారికి ఇంటి స్థలాలు కూడా రావు. ఇంటి స్థలం కూడా మీ పేరు మీద గతంలో ఉండకూడదు. కరెంట్ మీటర్ ముఖ్యంగా ఉండకూడదు. సో బ్రదర్ మాకు ఇల్లే లేదు, కరెంట్ మీటర్ ఎలా ఉంటుంది అని అంటారా? సో సింపుల్ అండి. గతంలో మీరు ఒకవేళ విలేజ్ విలేజ్ సైడ్ ఉండి సో అక్కడ మీకు ఒక పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి స్థలం ఉండి, ఇంటి స్థలం ఉండి, ఆ ఇంటి స్థలంలో మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారి మీటర్ అనేది మీకు మీ పేరు మీద పెట్టుకొని మీరు ఇప్పుడు వచ్చేసి వేరే ప్రాంతంలో టౌన్లో కనుక సెటిల్ అయ్యారనుకోండి. సో ఇప్పుడు మాకు ఏం లేదు ఏం లేదు అనుకుంటే మీ కరెంట్ మీటర్ అనేది ఆల్రెడీ మీకు ఉంది కాబట్టి అది చూపిస్తుంది అనమాట. మీ రేషన్ కార్డు మీ ఆధార్ కార్డు నెంబర్లు ఎంటర్ చేయగానే. సో ఇట్లాంటి వారికి కూడా రాదనమాట. సో కాబట్టి కొంచెం అలర్ట్ అయితే అవ్వండి. ఎవరైతే ఈ యొక్క ఇళ్ల పట్టాల కోసం మరియు ఇంటి ఇళ్ల కోసం నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం తీస్తుంది. గతంలో మనకు గత గవర్నమెంట్ లక్ష ఎనభై వేల రూపాయలే ఇచ్చింది. కానీ ఇప్పుడు దీన్ని భారీగా పెంచారనమాట. అయితే విడతల వారీగా ఇస్తామని చెప్తున్నారు. మన పక్క రాష్ట్రంలో తెలంగాణలో కూడా ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇండ్ల నిర్మించడానికి కోసం అయితే ఇస్తున్నారనమాట. సో అదేవిధంగా ఇప్పుడు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐదు లక్షల రూపాయలు అనేది ఇవ్వబోతున్నారు. సో తొలి విడత కింద లక్ష రూపాయలు అయితే ఇస్తారు. ఇక మనకు విడతల వారీగా ఇల్లు అనేది నిర్మించుకునే విధానాన్ని బట్టి సో అయితే మాత్రం గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మనకు లాస్ట్ అండ్ ఫైనల్ బిల్లు పడాలంటే ఒక కండిషన్ అయితే పెట్టారనమాట. సో ఇంట్లో ఫ్లోరింగ్ వేయాలి, కిటికీలు పెట్టాలి, డోర్స్ పెట్టాలి, కలర్స్ వేయాలి. ఈ నాలుగు పనులు చేస్తేనే లాస్ట్ ఫైనల్ అమౌంట్ ఇస్తుంది. గతంలో ఏం చేసేవాళ్ళు అంటే జస్ట్ బయట వరకే పూతలు వేసేసి లోపలంతా మనం ప్లాస్టరింగ్ పని అనేది చేసుకోకుండానే బిల్ అనేది పెట్టి చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లాంటి కథలు అయితే కుదరవు. డైరెక్ట్గా ఇంట్లో ఫ్లోరింగ్ వేయాలి, అలాగే ఇంటి చుట్టూ రంగులు వేయాలి, అలాగే మనకు డోర్స్ బిగించాలి, విండోస్ బిగించాలి. అవన్నీ కూడా ఫొటోస్ తీసి జియో ట్యాగింగ్ అనేది చేసి మనకు అప్లోడ్ అయితే చేస్తేనే మనకు లాస్ట్ ఫైనల్ ఫైనల్ బిల్ అయితే పడుతుందన్నమాట. సో ఫ్రెండ్స్ ఇదండి ఇళ్ల పట్టాలకు సంబంధించి అర్హులకు సంబంధించినటువంటి లింక్స్ అయితే కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేను ఇస్తాను. ఒకసారి ఆ లింక్ని అయితే మీరు క్లిక్ చేసుకుని మీ యొక్క అర్హతను అయితే చెక్ చేసుకోండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఇళ్ల పట్టాలకు సంబంధించి వస్తే ఖచ్చితంగా నేను మన ఛానల్ వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.